నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా మాజీ మంత్రి రోజా గారి మీద నగరి ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి గాలి భానుప్రకాష్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి ప్రధానమైనటువంటి మీడియా ఛానల్లోనూ, వార్తాపత్రికల్లోనూ, సోషల్ మీడియాలో కూడా విచ్చలవిడిగా చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈయన మాట్లాడినటువంటి మాటలు సమంజసమైనటువంటి మాటలేనా లేదా గాలి మాటలా? ఎవరు ఏ విధంగా వీటిని వక్రీకరిస్తున్నారు? అసలు నిజం ఎంత, అబద్ధం ఎంత అనేది నిజాన్ని నిర్ధారించుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన వ్యాఖ్యలు వినిపించబోయే ముందు ఒక అంశాన్ని మీరు రాసుకోండి. రాసుకున్న లైన్ని అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి కూడా వ్యతిరేకమైనటువంటి మీడియా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని ప్రజలకు నిర్భయంగా తెలియజేయడమే మా లక్ష్యము. నిజాలు మాత్రమే చూడాలి, నిజాలు మాత్రమే వినాలనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోని చూడండి. నచ్చిన వాళ్ళు లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక చూడండి, ఒక్కసారి నగరి ఎమ్మెల్యే గారు, ప్రజాప్రతినిధిగా ఒక శాసనసభ్యులుగా ఉన్న భానుప్రకాష్ గారు ఆయన మాట్లాడినటువంటి మాటలు మీకు కొద్ది సెకండ్లే వినిపిస్తాను, చూడండి.
నువ్వు మూడు వేలు రెండు వేల రూపాయలకి చేయి చాచిన రోజుల నుంచి
ఓకే
ఇవాళ రెండు వేల కోట్ల దాకా పోయావు.
ఓకే
రెండు వేల కోట్లు. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట?
ఇది మొదటి వ్యాఖ్య. రెండు వేలకి మూడు వేలకి చేతులు చాపేది రెండు వేల కోట్ల రూపాయల వరకు వెళ్ళింది అనేది కొంతవరకు ఒక రకంగా డబల్ మీనింగో లేకపోతే ఒక ఒక రకంగా పద్ధతి, ఒక రకమైనటువంటి పద్ధతిగా ఉంది ఆ మాట. అక్కడి నుంచి ఇంకొంచెం ఇంకో రెండు అడుగులు ముందుకేసి రెండు వేల రూపాయలు ఇస్తే ఏ పనైనా చేసేది, అది మార్కెట్లో ఉంది, ఆ మాట ఇంకా మార్కెట్లో ఉందని చెప్పేసి ఆయన మాట్లాడు. ఒక గౌరవ శాసనసభ సభ్యులుగా ఉండి, ప్రజాప్రతినిధిగా ఉండి, నగర ఎమ్మెల్యేగా మీరు ఉండి ఆ నగరి ప్రజలకి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఓకే, నిన్నగాక మొన్న నెల్లూరులో జరిగినటువంటి సంఘటన చూసాం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు అన్నారని చెప్పేసి ఆయన ఇంటికెళ్ళి దాడి చేసి కార్లు కూడా తిప్పి పడేశారు. బుల్డోజర్లతోటి తిప్పినట్టు కార్లను కూడా ధ్వంసం చేసి ఇళ్లల్లోకి వెళ్ళి ఫర్నిచర్ కానీ వస్తువులు కానీ ఇళ్లను కానీ ఏ విధంగా ధ్వంసం చేశారో చూశారు. ఓకే, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను కూడా సమర్థించొద్దు. ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా డబుల్ మీనింగ్ తీసి అర్థాలు, పర్యాయ పదాలు, వ్యతిరేక అర్థాలు అన్నీ తీసి ఇంత చేసి ఆయన ఇంటి మీద దాడి చేసి ఈ రోజునే హైకోర్టులో ఆయనకు ముందస్తు బెయిల్ కూడా ఇవ్వాల. మరి ఈయన అన్నటువంటి వ్యాఖ్యలేంటి? రెండు వేలు ఇస్తే ఏదైనా చేస్తుందా? రెండు వేలు ఇస్తే ఏ పనికైనా కూడా ఆమె చేయి చాపుతుందా? మరి ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి భానుప్రకాష్ గారి మీద టీడీపీ ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది? సస్పెండ్ చేస్తుందా ఈయన పార్టీ నుంచి? లేదు ఈయన మీద రోజా గారు పెట్టినటువంటి కేసుని కట్టి ఆయన కూడా ముందస్తు బెయిల్ ఇవ్వకోకుండా ఆయన కూడా రిమాండ్కు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారా? మరి ఎందుకు చేయరు? ఓకే, ఆయన అంటున్నటువంటి మాటల్నే, ఆయన అన్న మాటలే నిజం అనుకుందాం, ఆ మాటల్నే నేను సమర్థిస్తున్నాను. రెండు వేలకు కూడా చేయి చేసేది, రెండు వేలకి ఇస్తే ఏ పనైనా చేసేది అన్నారు కదా. మొదట రాజకీయ అరంగేట్రం చేసింది ఎక్కడ రోజా గారు? తెలుగుదేశం పార్టీలోనే కదా. టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు రెండు వేలు ఇస్తే ఏ పనైనా చేసిందా?
చేయించారా? చేయించారు కాబట్టికనే మీరు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. సమాధానం చెప్పండి ప్రజలకి. రోజా గారు రాజకీయ అరంగేట్రం చేసిన తెలుగుదేశం పార్టీ నుంచే. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఇలాంటి పనులను మీరు ప్రోత్సహించారా? అలా చేయించారా? చేయించారు కాబట్టికనే మీరు ఈ రోజున ఈ విధంగా మాట్లాడుతున్నారనేది ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి. ఇక రెండో మాట రెండో మాట ఎంత జుభుక్షాకరమైనటువంటి మాట అన్నాడో ఆయన మాటల్లోనే వినండి మీరు.
నేను నెంబర్ వన్ హీరోయిన్ అంట.
ఓకే
ఆమెకు ఆమె వన్ టూలు పెట్టేసుకుంటా ఉంటది.
ఓకే
మాకు నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
ఓకే
అలాంటి ఆమె ఇవాళ వెయ్యి కోట్లకు దాచిందంటే.
ఇక్కడ మీరు గమనించండి, రోజా గారంట నేను అప్పట్లో నెంబర్ వన్ హీరోయిన్ అని చెప్పుకుంటున్నారంట. ఓకే, సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా ఆయన అభిమానులైనా ఏమని చెప్పుకుంటారు? ఇప్పుడున్న భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులు the best ఆయనే అని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు అయినా అదే చేస్తారు. ఎవరైనా కానీ వాళ్ళ రంగాల్లో వాళ్ళే ముందంజలో ఉన్నాం, మేము మంచోళ్ళు, మీ బెస్ట్ అని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే రోజా గారు కూడా చేశారేమో. అయితే ఈయన అంటాడు వ్యాంప్ క్యారెక్టర్స్ అంటే ఏంటంటే వేశ్య క్యారెక్టర్లు, వ్యభిచార వృత్తికి సంబంధించినటువంటి క్యారెక్టర్లకు చేసేటువంటి వ్యక్తి ఏమని మాట్లాడు. హీరోయిన్కు తక్కువ, ఆ క్యారెక్టర్లకు కూడా ఈమె ఎక్కువ. ఫస్ట్ అన్నాడు ఈమె వ్యాంపుకు సంబంధించినటువంటి వ్యక్తి అని మాట్లాడి మళ్ళా క్యారెక్టర్ అని తీసుకొచ్చి మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. అంటే సినిమాకి అన్వయించినట్టుగా మాట్లాడినటువంటి సందర్భం. అంటే రోజా గారు చాలా అద్భుతంగా డ్యాన్స్ చేస్తారు, మంచి నటి, బాలకృష్ణ గారితో కూడా చాలా సినిమాలు నటించింది. ఆవిడ మంచి నటి, ఆవిడ హీరోయిన్గా ఉన్న సందర్భాల్లో కూడా సినీ ఫీల్డ్లో ఒక వెలుగు వెలిగింది. అయితే ఇలా మాట్లాడడం, ఇంత దిగజారి మాట్లాడడం, వేశ్యలతోటి పోల్చడం, వేశ్య క్యారెక్టర్లు అని చెప్పేసి అంటాము, వాళ్ళ నిజ జీవితాలలో వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి ఇంత దారుణంగా ప్రజాప్రతినిధులుగా ఉన్న మీరు ఎందుకు దిగజారి విమర్శిస్తున్నారు? అవసరమేముంది? రాజకీయంగా రాజకీయ పద్ధతిలో అవినీతులు చేస్తే ఇదిగో ఈ అవినీతులు చేశారని చెప్పండి. ఇన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నారని మీరే అంటున్నారు కదా, రెండు వేల కోట్ల రూపాయలకు వచ్చారని అంటున్నారు కదా. రెండు వేల రూపాయలు లేనటువంటి రోజా గారు రెండు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారని అంటున్నారు కదా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోతుంది కదా, మరి ఇప్పటి వరకు ఆవిడని ఎందుకు అరెస్ట్ చేయాలా? అన్ని కుంభకోణాలు చేసినటువంటి వ్యక్తిని, అంత అవినీతి చేసినటువంటి వ్యక్తిని, అంత అక్రమంగా సంపాదించినటువంటి వ్యక్తిని అరెస్టు చేసి జైల్లో పెట్టి జైల్లో మగ్గే విధంగా చేయాలి కదా. మరి అది చేయకోకుండా వ్యక్తిగత దూషణలకు దిగి మహిళని చూడుకోకుండా మహిళకు మీరిచ్చేటువంటి గౌరవాలు ఇవా అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు విస్తుపోయి చూస్తున్నారు. ఓకే, ఎవరినైనా నేను చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి మహిళలు వ్యాఖ్యానించిన అలాగే మాట్లాడాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భార్యకు సంబంధించి వ్యాఖ్యలు చేసినప్పుడు అలాగే మాట్లాడాను. ఇప్పుడు రోజా గారి గురించి అయినా అలాగే మాట్లాడతాను. ఈ ఆంధ్రప్రదేశ్, ఈ భారతదేశంలో ఉన్న ఏ స్త్రీ గురించి అయినా కూడా అలాగే మాట్లాడతాను. స్త్రీలని గౌరవించాలి, స్త్రీల పట్ల మంచి అభిప్రాయం కలిగి ఉండాలి. స్త్రీలని గౌరవించినటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తుల యొక్క జీవితాలను ఒకసారి చూసుకోండి, పురాణాల్లోకి వెళ్ళి పరిశీలించుకోండి, వాళ్ళు జీవితాలు ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళింది. స్త్రీలని అగౌరవపరచాలని చూసినటువంటి ఏ వ్యక్తి అయినా, ఎంత గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తులైనా కానీ దిగజారిపోయి వాళ్ళు పడరాని పోట్లు పడినట్టుగా పురాణాలు కూడా చెప్తున్నాయి. ఏ మతమైనా, క్రైస్తవ మతమైనా, హిందూ మతమైనా, ముస్లిం మతమైన, జైనులైనా, బౌద్ధులైనా, ఏ మతం, సిక్కులైనా, పార్సీలైనా, ఏ మతంలోకి వెళ్ళి చూసినా కానీ స్త్రీని గౌరవించడం అనేది భారతదేశానికి సంబంధించినటువంటి సాంప్రదాయం. మరి గౌరవప్రదమైనటువంటి స్థానాల్లో ఉండి, శాసనసభ సభ్యులుగా ఉండి మహిళల గురించి ఇంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంటే, మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, రోజా గారి అభిమానులు కానీ భానుప్రకాష్ గారి యొక్క ఇంటి మీద అదే విధంగా దాడి చేస్తే, ఏ విధంగా అయితే నెల్లూరులో జరిగిందో, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద ఏ విధంగా అయితే దాడి జరిగిందో, అదే విధంగా ఈ రోజున భానుప్రకాష్ రెడ్డి గారి ఇంటి మీద వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, రోజా అభిమానులు కానీ దాడి చేస్తే ఒక్కసారి ఎలా ఉంటుందో కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. నూటికి నూరు శాతం అయితే వీళ్ళు దాడి చేసేటువంటి ప్రయత్నం చేయరు, చెయ్యరు కూడా, దాడులు కూడా వీళ్ళు చెయ్యరు. ఎందుకు అంత పర్ఫెక్ట్గా అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు అన్న అంటే, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా నాయకుల్ని లక్ష్మీ పార్వతి కానీ, అదేవిధంగా ఈ రోజా గారు మంత్రిగా ఉన్నప్పుడే సీమరాజు అనేటువంటి ఒక వ్యక్తి, అతను వార్డు మెంబర్ కాదు, అతను పంచాయతీ సర్పంచ్ కాదు, అసలు ఏ రాజకీయ నేపథ్యం లేనటువంటి ఒక వ్యక్తి మీడియా ముందుకు వచ్చి ఒక యూట్యూబ్ ఛానల్లో కూర్చొని విచ్చలవిడిగా బూతులు తిడుతూ మాట్లాడితేనే ఏం చేయలేం. అప్పుడే చేయలా, ఇప్పుడు చేస్తారని ఎలా అనుకుంటారు? నూటికి నూరు శాతం చేయరు. ఒకసారి మచ్చుక్కు వినిపిస్తాను చూడండి, సీమరాజా గారు మంత్రిని ఏ విధంగా మాట్లాడాడు అనేది ఒకసారి వినండి.
గ్లామర్ తగ్గియాలంటే ఏడ పెరిగింది ఇలా గ్లామర్? ఏడ ఏడ పెరిగిందంట? వంద కిందకి ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? యాభై ఆరు, దీనికైతే డెబ్బై ఏళ్ళు ఉంటాయి. యాభై సంవత్సరాలు.
విన్నారా? ఏం మాట అది? నేను ఆ మాట పలకడానికి కూడా నాకు ఇష్టం లేదు, కానీ కిందకి ఎన్ని ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి అని చెప్పేసి అతను స్వయంగా స్క్రీన్ పెట్టుకొని మాట్లాడుతున్నాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వంలో భాగమైనటువంటి ఒక మంత్రి అయిన ఆర్కే రోజా గారిని, లక్ష్మీ పార్వతి గారిని ఆ విధంగా మీ కిందకి అంటే డైరెక్ట్గా అన్నాడు, నేను అనలేకపోతున్నాను, ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి అన్నా కానీ అతన్ని అరెస్ట్ చేయలా, రిమాండ్కు పెట్టలా. ఇప్పుడు చేస్తున్నారు చూడండి దాడులు, అలాంటి దాడులు లేవు, ఏమి చేయలే. అంటే అధికారంలో ఉన్నప్పుడే అలాంటి వ్యక్తుల్నే, వాడు అనాకాని వ్యక్తి, అనాకాని వ్యక్తులనే ఏమీ చేయనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి గారు, ఆ కార్యకర్తలు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, పదకొండు సీట్లు వచ్చున్నాయి. అలాంటి చర్యలు చేస్తారని నేను నూటికి నూరు శాతం అనుకోవటం లేదు. అలాంటి చర్యల్ని ప్రోత్సహించడం కూడా తప్పు కాబట్టి రాజ్యాంగబద్ధంగా వెళ్ళండి.
కూటమి ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, రోజా గారు పెట్టినటువంటి కేసును పరిశీలించండి, నూటికి నూరు శాతం ఎఫ్ఐఆర్ చేయాలి. ఎఫ్ఐఆర్ చేయడంతో పాటు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఏ విధంగా అయితే కోర్టు ముందస్తు బెయిల్ తిరస్కరించిందో అదే విధంగా ఇక్కడ కూడా తిరస్కరించి ఈయన్ని రిమాండ్కు పెట్టాలని చెప్పేసి నూటికి నూరు శాతం మేము కోరుకుంటూ, మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా ఏ పార్టీకి అనుకూలంగా కాకుండా, అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకంగా కాకుండా ఉన్నది ఉన్నట్టుగా నిజాలు నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.